నమస్తే, welcome to reflection news. నా పేరు శర్మ. ఇక్కడ ప్రధానమైన వార్త ఇది. ఈ మధ్య రాహుల్ గాంధీ బాగా పార్లమెంట్లో చెలరేగుతున్నాడు. నిన్నటి రోజు ఉదయం పుస్తకం పట్టుకొని ఆ రాసిన ఆయనకు తెలియదు ప్రింట్ ఎక్కడ చేసిండ్రు అని, ఆ హక్కులు ఇంకెవరు పొందలేదు, అయినా ఓ పుస్తకం పట్టుకొని పార్లమెంట్లో ఆగమాగం చేసిండు. మళ్ళీ ఈ వార్త కూడా రాహుల్కు సంబంధించినటువంటి వార్తనే. ఇక్కడ epstein నన్ను టూ పేస్టుడు అన్నాడు, రాహుల్ ఆరోపణలపై హర్దీప్ పూరి ఎదురుదాడి. టూ పేస్టుడు అంటే రెండు మూతుల పాము. అవి ఎట్లా మాట్లాడుతుంది, ముందు ఒక మాట వెనుకొక మాట మాట్లాడినట్టుగా ఉంటుంది దాన్ని. దాని గురించి ఆయన అన్నాడు అని ఈయన చేసుకుంటున్నాడు. ఒకసారి epstein ఫైల్స్లో తన పేరుందన్న రాహుల్ ఆరోపణలను తిప్పికొట్టిన కేంద్ర మంత్రి హర్దీప్ పూరి ఎప్స్టీన్ను వృత్తిపరంగా కొన్నిసార్లు కలిశారని స్పష్టీకరణ. అతడి నేరాలతో సంబంధం లేదన్న కేంద్ర మంత్రి. రాహుల్పై ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వనున్నట్లు బీజేపీ ప్రకటన. అంటే ఆధారరహితమైనటువంటి ఆరోపణలు పార్లమెంటులో చేస్తే ఒక మోషన్ ఇష్యూ చేయొచ్చు, దాని మీద ఆయనకు సంబంధించినటువంటిది ఒక్కొక్కసారి ఆ సభ్యత్వం కూడా పోవచ్చు, పార్లమెంటు రాకుండా కూడా చేసేటువంటి అధికారం సభకు ఉంటుంది అన్ని రకాలుగా. ఇక్కడ పూర్తిగా మనం వివరాలకు వెళ్తే అమెరికన్ ఫైనాన్సియర్ జెఫ్రీ epstein ఫైల్స్లో తన పేరు ఉందంటూ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణలను కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తీవ్రంగా ఖండించారు. ఎప్స్టీన్ను తనను టూ పేస్టుడు, రెండు నాలుకల ధోరణి ఉన్న వ్యక్తి అని అభివర్ణించాడని, ఈమెయిళ్లను పూర్తిగా చదివి ఉంటే రాహుల్ ఈ ఆరోపణలు చేసేవారు కాదని ఆయన చురుకంటించారు. అంటే సగం సగం చదివి పార్లమెంటుకు వచ్చినావు రాహుల్ బచ్చా అని అనే విధంగా మాట్లాడుతున్నాడు. బుధవారం బీజేపీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు బుధవారం లోక్సభలో, ఆ తర్వాత పార్లమెంట్ ఆవరణలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ అమెరికా న్యాయశాఖ విడుదల చేసిన epstein ఫైల్స్లో హర్దీప్ పూరి, పారిశ్రామికవేత్త అనిల్ అంబానీ పేర్లు ఉన్నాయని ఆరోపించారు. ఈ ఆరోపణలపై పూరి స్పందిస్తూ ఎప్స్టన్ను గత ఎనిమిదేళ్లలో మూడు నాలుగు సార్లు మాత్రమే కలిశానని అంగీకరించిండు పాపం. కాకపోతే ఇల్లీగల్ విషయాల్లో తనకు సంబంధం లేదని, ఐక్యరాజ్య సమితిలో భారత రాయబారిగా పదవి విరమణ చేశాక ఇంటర్నేషనల్ పిఎస్ ఇన్స్టిట్యూట్ ఐపీఐ ప్రతినిధి బృందంలో భాగంగా వృత్తిపరమైన పనుల మీద మాత్రమే ఆయనను కలిశారని వివరించారు. epstein లైంగిక నేరాలు, ఇతర అసాంఘిక కార్యకలాపాలతో తనకు ఎలాంటి సంబంధం లేదని పూరి స్పష్టం చేశారు. ఈ పనులకు నేను సరైన వ్యక్తిని కాకపోవడం వల్లే ఈ అద్భుతమైన ఉన్నాయి కదా కార్యక్రమాలు, వీటికి ఈయన సరైన వ్యక్తి కాకపోవడం వల్లే బహుశా epstein నన్ను టూ పేస్టుడు, రెండు నాలుకల ధోరణి అని ఉంటాడు, నాపై బురద జల్లేందుకు రాహుల్ ఈ ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలను బఫునరీ That is buffoon. Buffoon is meaning విదూషక చర్యలు. విదూషక చర్యలు అంటే అవి ఎట్లుంటాయంటే సగం సగం హాఫ్ నాలెడ్జీ మెంటాలిటీ ఉన్న వాళ్ళు చేసేటువంటి పని. మనకు సామెత ఉంది, పూర్తి తెలివికల వాడితో మాట్లాడవచ్చు, ఏమి తెలివి లేనివాడితో మాట్లాడవచ్చు. ఇటు అటు తెలివి లేని ఉంటాడు కదా, మధ్యవర్తిగా ఉంటాడు వాడు. అటు తెలివి ఉన్నట్టు కాదు, ఇటు లేనట్టు కాదు. వాడితో మాట్లాడడం మహా కష్టం, వాడికి ఏది అర్థం కాదు. అలాంటి వ్యక్తి అని మంత్రి అభివర్ణించాడు. కాగా సభను తప్పుదోవ పట్టించారన్న ఆరోపణలపై రాహుల్ గాంధీపై ప్రివిలేజ్ నోటీసులు ఇస్తామని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ప్రకటించిండు. ఇట్లున్న సంగతి. ప్రతిపక్ష నాయకుడు అనువంశికంగా వస్తున్నటువంటి అధికారాలు ప్రజలు ఎట్లయినా వాళ్ళ చేతిలో ఆయుధం ఉంది కాబట్టి కూర్చుండబెట్టిండ్రు పదిహేను ఏళ్ల నుంచి. ఇప్పటికైనా కనీసం ఒక మాట మాట్లాడాలంటే, ఒక ఫోన్లో ఎవరితోటైనా మాట్లాడాలంటే పది నిమిషాలు మనం ప్రిపేర్ అవుతాం ఏం మాట్లాడాలి. ఒక పార్లమెంటు ఈ దేశానికే దిక్సూచి లాంటిది. అక్కడ ఏదైనా మాట్లాడితే దానికి అర్థం, పరమార్థం, నిజం ఇవన్నీ ఉండాలి కదా. ఏది లేకుండా అనవసరంగా ఈ మధ్య ఏమవుతుందంటే పార్లమెంటు నడుస్తలేదు. కొన్ని కోట్ల రూపాయలు మనకు నష్టం, మన పైసా మన ట్యాక్సీ రూపంలో కడుతున్నాం. కోట్లాది రూపాయలు సభ నడవకుండా జరుగుతుంది. ఈ ప్రజాస్వామ్యంలో అవసరమా ఇది? ఒకసారి రాహుల్ చేష్టలు, పార్లమెంటును స్తంభింపజేసే విషయాన్ని ఇవన్నీ కామెంట్ రూపంలో తెలియజేయండి మాకు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.